స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ ప్రసన్న కుమారిని. ఎలా ఉన్నారు? చూడండి అండి, చుట్టూ వర్షం, మధ్యలో ఉయ్యాల, ఈ చల్లని వాతావరణం, ఈ హాయిగా ఉండే క్లైమేట్, అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్. మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారా? నేనైతే ఎంజాయ్ చేస్తున్నా. చల్ల చల్లగా ఈ పచ్చని ప్రకృతి, ఈ బ్యూటిఫుల్ అయిన అందాలు, ఇలాంటివన్నీ చాలా బాగా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఎండలో ఉంటే చెమట పడుద్ది, వాతావరణం చల్లగా ఉంటే ఫ్రెష్గానే ఉంటాము, మళ్ళీ ఇదిగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మన ఫ్రెండ్షిప్ గురించి ఎప్పటి నుంచో మీకు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటో తెలుసా? ఫ్రెండ్షిప్ అంటే కష్టం వచ్చినప్పుడు, సుఖం వచ్చినప్పుడు అన్నిటిలో పంచుకునే వాళ్ళే ఫ్రెండ్స్. తెలుసా మీకు ఆ విషయం? మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే తప్పకోకుండా ఆ ఫ్రెండ్స్ని మాత్రం మీరు వదులుకోకండి. ఎలాంటి ఫ్రెండ్ ఉండాలనుకుంటున్నారు? ఫ్రెండ్ అంటే ఊరికే మాటలు చెప్పి కష్టం వచ్చినప్పుడు పారిపోయే ఫ్రెండ్ వద్దండి. ఓయ్, మనకి కష్టం వచ్చినప్పుడు ఆదుకునే ఫ్రెండు, మనకి బాధ వచ్చినప్పుడు ఓదార్చే ఫ్రెండు, అలాంటి ఫ్రెండ్ మనకు కావాలి. కష్టం వచ్చినప్పుడు వదిలేసి సుఖం వచ్చినప్పుడు మన పక్కన చేరే ఫ్రెండ్స్ వద్దు ఫ్రెండ్స్. అక్కైనా, చెల్లైనా, తమ్ముడైనా, ఎవరైనా సరే ఎలా ఉండాలంటే మంచి మంచి బాధల్లో ఉన్నప్పుడు ఓదార్చే ఫ్రెండ్ కావాలి. మంచి కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నాను నీకనే ధైర్యం ఇచ్చే ఫ్రెండ్ కావాలి. నాకు ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టం తెలుసా మీకు? నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఫ్రెండ్షిప్ అనే దానికి ఒక అర్థం ఉంటుంది. ఫ్రెండ్ అంటే అమ్మా నాన్న తర్వాత మనల్ని కాసేవాడే ఫ్రెండు. అది ఆడవాళ్ళు అవని, మగవాళ్ళు అవని. కానీ ఫ్రెండ్ అంటే తల్లిదండ్రుల తర్వాత మంచిగా మనకు అండగా నిలబడేదే ఫ్రెండ్షిప్ అంటారు. అలాంటి ఫ్రెండ్షిప్ ఉన్న వాళ్ళని ఎవ్వరు దూరం చేసుకోవద్దు ఫ్రెండ్స్. పక్కనున్న చెప్పుడు మాటలు విని చెప్పి మనం మంచిగా ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు పక్కన వాళ్ళు చెప్తారు వింతగా, కానీ అలాంటి మాటలు వినొద్దే. కానీ మంచి ఫ్రెండ్స్ని దూరం చేసుకోవద్దు. నేను ఎప్పటి నుంచో ఫ్రెండ్షిప్ గురించి మీ దగ్గర మాట్లాడాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకని ఈరోజు ఈ మంచి ప్రకృతి చల్లని వాతావరణంలో ఇలా కూర్చొని మీతో మాట్లాడుతున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు సపోర్ట్ ఫ్రెండ్స్. కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Bye bye.